ధృతరాష్ట్రుని వానప్రస్థం. ధృతరాష్ట్రుని దగ్గరకు వెళతాడు విదురుడు. ధృతరాష్ట్రునితో నా మాట విని ఈ క్షణమే లేచి ఉత్తర దిక్కుకు వెళ్ళిపో. ఎవరి కోసం చూడకు. ఇన్నాళ్ళు బతికిన దుష్ట జీవితం నీకు చాలు. ఇప్పటికైనా నా మాట విను. వెళ్ళిపోయి ఈశ్వరుని యందు మనస్సు చేర్చి అందులో ప్రాణములను ఆహుతి చేయి. అలా యోగ మార్గంలో ఈశ్వరుణ్ణి చేరు. లేకపోతే నువ్వు చేసిన పాపములకు ఎన్నో జన్మలు ఎత్తవలసి ఉంటుంది అన్నాడు. ధృతరాష్ట్రుడు గొప్ప మాట చెప్పావయ్యా, నిజమే. ఇంకా నేను ఎవరి కోసం బతకాలి? భీముడు మొదలైన వాళ్ళు పెడుతున్న ఈ నెత్తుటి కూడు తిని ఇంకా సంతోషంగా బతికేస్తున్నానా? ఛీ, నాకు రోత పుట్టింది, వెళ్ళిపోతున్నాను అన్నాడు. అలా బయలుదేరి వెళ్ళేటప్పుడు గాంధారికి కూడా చెప్పలేదు. భర్త వెళ్ళిపోతున్నాడని గాంధారి పసిగట్టింది. ఆయనతో పాటు వెళ్ళిపోయింది. ప్రతిరోజు ఉదయం ధర్మరాజు గారు స్నానానుష్ఠానములన్నీ పూర్తి చేసుకున్న తర్వాత వచ్చి పెద్ద తండ్రి గారైన ధృతరాష్ట్రుడికి గాంధారికి తల తాటించి నమస్కరించేవాడు. ఆ రోజు కూడా ధృతరాష్ట్రుడికి నమస్కరించడానికి అంతఃపురమునకు వచ్చాడు. ఆయన కనపడలేదు. నా వల్ల ఏదో అపకారం జరిగి ఉంటుంది. నా పెద్ద తండ్రి అంధుడు, వృద్ధుడు, ఆయన బిడ్డలు అందరూ మరణించారు. వీళ్ల వలన ఇంక సుఖపడలేనని ఏ అఘాయిత్యం చేసుకోవడానికి వెళ్ళిపోయాడో. నాకు చాలా బెంగగా ఉంది. గాంధారి మాత కూడా కనపడడం లేదు. అయ్యో, నేను ఎంత పొరపాటు చేశాను, నా తల్లిదండ్రులు వెళ్ళిపోయారు అని ధర్మరాజు అంతటి వాడు ఏడ్చాడు. ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయిన ధృతరాష్ట్రుని గురించి ధర్మరాజు ఏడుస్తుంటే విదురుడు వచ్చాడు. ధృతరాష్ట్రుడు ఎక్కడికి వెళ్ళాడో నీకేమన్నా తెలుసా అని విదురుణ్ణి అడిగాడు. తప్పో ఒప్పో విదురుడు మంచివాడని ధృతరాష్ట్రుడికి తెలుసు. అందరూ పడుకున్నాక ధృతరాష్ట్రుడు విదురుణ్ణి పిలిచి, నాకు నిద్ర పట్టడం లేదు, ఏదైనా మంచి మాటలు చెప్పు అనేవాడు. అప్పుడు విదురుడు, నీకు ఎందుకు నిద్ర పట్టడం లేదు? దొంగలకి నిద్ర పట్టదు. నువ్వు దొంగవి. నీ తమ్ముడి రాజ్యము, నీ తమ్ముడి పిల్లల రాజ్యమును నువ్వు దొంగలించాలని ఆలోచన చేస్తున్నావు అని తిట్టేవాడు. రాత్రి అన్నీ తిట్టేసిన తర్వాత వాటిని విని ధృతరాష్ట్రుడు, నువ్వు బాగా తిట్టావు, నిజమే, నేను దొంగని, ఏం చేస్తాను, నేను ఈ మొహం నుంచి బయటకు రాలేను అనేవాడు.
కనీసం ఒక మంచి వ్యక్తి దగ్గర సాంగత్యం చేసి తన తప్పును ఒప్పుకొని బుర్రకి పట్టినా పట్టకపోయినా రాత్రి మంచి మాటలు వినేవాడు. ఈ పుణ్యమునకు గాను విశ్వరూప సందర్శనంలో కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుని కళ్ళకు ఇచ్చి దర్శనం చేయించాడు. జీవితంలో ఒక సత్పురుషుడితో సావాసం ఎంత గొప్పదో చూడండి. ఆ సమయానికి నారదుడు వచ్చాడు. నారదుడు ఎప్పుడు వచ్చినా జగత్ కళ్యాణమే. ఎందుకు ఏడుస్తున్నావని ధర్మరాజుని అడిగాడు. పాపం మా పెద్దనాన్నగారికి కాళ్ళు లేవు. ఉత్తర దిక్కుకు తపస్సుకి అని వెళ్ళిపోయారు. ఆయన ఏమి తింటారు, ఎవరు పెడతారు అన్నాడు ధర్మరాజు. అప్పుడు నారదుడు, ఈ పిచ్చి ప్రశ్న మానే, ఎవరు పెడతారని అంటావేమిటి? రెండు కాళ్ళు ఉన్న దానిని నాలుగు కాళ్ళు ఉన్నది తినేస్తుంది. నాలుగు కాళ్ళు ఉన్న దానిని రెండు కాళ్ళు ఉన్నవాడు బాణం వేసి కొట్టి చంపి తినేస్తున్నాడు. సత్పురుషులను పోషించడానికి చెట్లు కాయలు కాసి పండ్లు పండి అందవేమోనని కిందికి వంగి అందిస్తున్నాయి. కాయ కోసేశాక కొమ్మ పైకి వెళ్ళిపోతుంది. తనను నమ్ముకున్న వాడిని ఎలా పోషించాలో ఈశ్వరుడికి తెలుసు. మధ్యలో నీకు బెంగ ఎందుకు? అతను వెళ్ళవలసిన స్థితికి వెళ్ళాడు. మీ పెద్దనాన్న నడిచి ఉత్తర దిక్కున ఋషులు ఉండే ఆశ్రమంను చేరుకున్నాడు అని చెప్పాడు. ధృతరాష్ట్రుడు విదురుడు అనిన మాటలకు చాలా వైరాగ్యం పొందాడు. ఇవాల్టి నుండి మీ పెద్దనాన్న ఇంద్రియములన్నిటినీ వశం చేసుకుని అంతర్ముఖుడు అయిపోయి ప్రాణాయామము చేసి మనసును ఈశ్వరుడి దగ్గర పెట్టేసి శరీరంను శోషింపజేసి యోగాగ్నిని ప్రజ్వరిల్లజేసి మూడు అగ్నిహోత్రములు ఏకకాలం నందు వెలిగితే అటువంటి యోగాగ్ని యందు తన శరీరమును బూడిద చేసేస్తాడు. బ్రహ్మమునందు చేరిపోతాడు. యోగాగ్ని వెలిగిపోతుంటే గాంధారి గమనించి తన భర్త వెళ్ళిపోతున్నాడని ఆ యోగాగ్నిలోకి తను కూడా ప్రవేశించి శరీరం వదిలిపెట్టి ఇద్దరూ బ్రహ్మమును చేరిపోతారు. నువ్వు సంతోషించు అని చెప్పాడు. అర్జునుడు కృష్ణ భగవానుణ్ణి చూసి వస్తానని చెప్పి బయలుదేరాడు. ఇప్పటికీ 7 నెలలు అయ్యింది, కానీ ఇప్పటికీ రాలేదు. ఎందుచేత రాలేదు? ద్వారకా నగరంలో ఏమి జరిగింది అని ఆశ్చర్యపోతూ నారదుణ్ణి, మీరు తీర్థయాత్రలు చేశారు, అనేక క్షేత్రములకు వెళ్ళారు, ద్వారకా నగరం ఎలా ఉంది, కృష్ణ భగవానుడు క్షేమమేనా అని అడిగాడు. కృష్ణుడు నిర్యాణం పొందేశాడని నారదుడికి తెలుసు. కానీ కృష్ణ భగవానుడు నిర్యాణం చెందాడన్న అప్రీతికరమైన వార్త నారదుడు చెప్పలేదు. ఎందుచేత అంటే వాక్కుకి ఒక నియమం ఉంది.
సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం. సత్యమైన అప్రియమైన మాట చెప్పకూడదు. కృష్ణుడు వెళ్ళిపోయాడన్నమాట తనంత తాను తెలుస్తుంది. తెలిసే లోపల చెప్పేస్తే ధర్మరాజాదులు తట్టుకోలేరని నారదుడు చెప్పలేదు. కానీ ధర్మరాజు, నాకు కొన్ని దుర్నిమిత్తములు కనబడుతున్నాయి. ఆ దుర్నిమిత్తములు చూస్తే అవతార పురుషుడై ధర్మమును నాలుగు పాదముల నడిపించి ఈ లోకమునంతటినీ తన భుజముల మీద పెట్టుకుని రాక్షస సంహారం చేయించిన మహానుభావుడైన కృష్ణుడు శరీరం విడిచిపెట్టి అవతారమును చాలించాడని నాకు అనిపిస్తుంది. అదే జరిగితే మేము కూడా వెళ్ళిపోయే రోజు దగ్గరికి వచ్చేసినట్లే నాకు అనుమానం ఉంది అని బాధపడ్డాడు. అర్జునుడు వచ్చాడు. ధర్మరాజు ముందుగా కుశలం అడిగాడు. అప్పుడు అర్జునుడు, అన్నయ్య, మన నెచ్చలి, మన దైవము, బంధువు, మన సమస్తమైన కృష్ణుడు శరీరం విడిచిపెట్టేశాడు. ఎంత ఆశ్చర్యమో తెలుసా? ముళ్ళు కాలిలో గుచ్చుకుంటే అడవిలో వెడుతున్నవాడు ఆ ముళ్ళు తీయడానికి వేరొక ముళ్ళును చేతితో పట్టుకుని చర్మమును కత్తిరించి శరీరంలో ఉన్న ముళ్ళు తీసేసిన తర్వాత శరీరంలో గుచ్చుకున్న ముళ్ళు, చేతిలో ఉన్న ముళ్ళు రెండు ముళ్ళను విసిరేసినట్లు శరీరంతో ఈ లోకంలోనికి వచ్చి జీవితమును పాడు చేసుకుంటున్న వ్యక్తులను ఉద్ధరించడానికి తను శరీరంతో వచ్చి ముళ్ళును ముళ్ళుతో తీసినట్లు తను లోకమునకు గీత చెప్పి నడవడి నేర్పి మనలను ఉద్ధరించి అని అంటూ ఆశ్చర్యం ఏమిటి అంటే, కృష్ణ నిర్యాణం కాగానే గోపబాలురు ఒకరినొకరు కొట్టుకుని అందరూ మరణించారు. కృష్ణుని భార్యలను రక్షించి నేను తీసుకుని వస్తున్న సమయంలో దారి దోపిడీదారులు యుద్ధం చేయవలసి వచ్చింది. కేవలం కడవలో నీళ్లు పట్టుకొని వెళ్ళే ఒక అబలను ఓడించినంత తేలికగా గాండీవం ఉన్న నన్ను ఓడించేశారు. నన్ను ఓడించి కృష్ణ భార్యల నగలు, ధనము మా వద్ద నుండి అపహరించి పట్టుకుపోయారు. అయితే నాకొకటి అర్థం కాదు. ఈ గాండీవమునే కదా నేను అప్పుడు పట్టుకున్నది, ఈ రథమునే కదా నేను అప్పుడు ఎక్కాను. ఎత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో బోధి ధ్రువ నీతిర్మతిర్మ. ఏనాడు ఈ జీవన రథంలోంచి కృష్ణుని తీసివేశావో ఆనాటి నుంచి నీకు ఓటమి ప్రారంభం. ఇంతకాలం కృష్ణుడు నడిపిస్తున్నాడని నువ్వు నమ్ముతున్నావు ఓ అంతకాలం నీకు విజయ పరంపరే. అన్నయ్య, ఇవాళ కృష్ణుడు లేరు.
ఆనాడు ద్రౌపదీదేవి స్వయంవరంలో నేను బాణంను గురిపెట్టి కదులుతున్న చేపను కొట్టాను. ఖాండవవనమును దహించడానికి ఆగ్నేయాస్త్రమును ప్రయోగించాను. 18 అక్షిణుల సైన్యమును చీల్చి చెండాడాను. అన్నీ చేయగలిగిన ఈ చేతులు ఇవాళ దారిదోపిడీదారులతో యుద్ధం చేయలేకపోయాయి. ఎప్పుడు కృష్ణుడు వెళ్ళిపోయాడో ఆనాడే మన జీవములు వెళ్ళిపోయాయి. ఈ వేళ మనము జీవచ్ఛవాలమై ఉన్నాం అన్నాడు. ఈ మాటలను విని ధర్మరాజు, ఇంకా మనము ఉండవలసిన అవసరం లేదు. కృష్ణుడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో అప్పుడే కలిపురుషుడు వచ్చేస్తున్నాడు. తర్వాతి యుగానికి అవకాశం చూపాడు. కాబట్టి మనము ఉండవలసిన అవసరం లేదు అని పరీక్షిత్తుని పిలిచి అతనికి పట్టాభిషేకం చేశాడు. తను కట్టుకున్న సార్వభౌమ లాంఛనమైన పట్టు వస్త్రములను ఆభరణములను విడిచిపెట్టి కేశపాశములకు ఉన్న ముడిని విప్పి ఒక మానసిక హోమం చేశాడు. అది పైకి చెయ్యలేదు. ఇంద్రియములన్నిటినీ తీసుకువెళ్ళి మనసులో పెట్టాడు. మనస్సును తీసుకువెళ్ళి ప్రాణవాయువునందు పెట్టాడు. ప్రాణవాయువును తీసుకువెళ్ళి ఆపానమనబడే మృత్యువాయునందు పెట్టాడు. ఆపానమును తీసుకువెళ్ళి మృత్యుస్థానమైన శరీరం నందు పెట్టాడు. ఈ విధంగా ఇప్పుడు శరీరం పడిపోవడానికి కావలసిన స్థితిని తీసుకువచ్చేశాడు. దీనిని శాస్త్రంలో ఒక రకమైన సన్యాసమని అంటారు. ఇహ తను మాట్లాడడు, ప్రతిస్పందించడు. అన్నిటినీ విడిచిపెట్టి జాడుడిలా పిశాచగ్రస్తుడిలా జుట్టు వీరబోసుకుని మౌనంగా ఎవ్వరితో మాట్లాడకుండా ఉత్తర దిక్కుకు తిరిగి వెళ్ళిపోయాడు. ధర్మరాజును చూసిన భీముడు అలాగే అన్నగారిలా వెళ్ళిపోయాడు. భీముడి వెనక అర్జునుడు, ఆ వెనకాల నకులుడు, సహదేవులు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన వారు మృత్యుస్థానమైన శరీరంలోకి హోమం చేసేశారు. కాబట్టి శరీరములు పడిపోయి కృష్ణ పరమాత్మతో ఐక్యమును పొందేశారు. ఇది తెలుసుకున్న ద్రౌపదీదేవి తన భర్తలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తనను ఉండకూడదని తను కూడా ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి ఆవిడ కూడా శరీరంను విడిచిపెట్టేసింది. విదురుడు ధృతరాష్ట్రుడితో మాట్లాడిన మాటలను ధర్మరాజు మిగిలిన పాండవులు ఉత్తరాభిముఖులైన ఘట్టాన్ని ఎవరు వింటారో, జీవితంలో ఎవరు చదివారో అటువంటి వారికి నిరహేతుక కృపగా కృష్ణ పరమాత్మ తన పాదారవిందముల యందు భక్తిని కృప చేస్తాడు అని పోతన గారు అభయం ఇచ్చారు. ఆ ఘట్టం అంతా మహోత్కృష్టమైన ఘట్టం. సర్వం కృష్ణార్పణ.